హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇదిగోండి టేకు చేపలు చూసారా? ఇదిగోండి టేకులు. ఈ టేకులు ఇక్కడ ముళ్ళు ఉందండి, చాలా ప్రమాదం ఇది ముళ్ళు. టేకులు రెండు టేకులు మూడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ టేకు చేపలు చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి ముళ్ళు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది కనుక గుచ్చుకుందంటే చాలా విషపూరితం అన్నమాట. మన కాలు చేయి తినేస్తాయి అనమాట. ఇది బాగా చాలా ప్రమాదం. చూడండి, ఇది ఎరగదీయలేదు.